పాడి రైతులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువుల పోషణలో మెళకువల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel and share the video. పాడి పశువుల పోషణలో డెబ్బై పర్సెంట్ ఖర్చు మేతకు అవుతుంది. కాబట్టి ఖర్చు తగ్గిస్తే అధిక లాభాలను పొందవచ్చు. ఇచ్చే మేతలో పోషక విలువలు తగ్గకుండా చూసుకోవాలి. పశువులకు రుచికరంగా ఉండేటట్టు చూసుకోవాలి. అది జీర్ణమయ్యే విధంగా చూసుకోవాలి. సాధారణంగా పశువులకు ఇచ్చే మేపు పదార్థాలను బట్టి రెండు రకాలుగా విభజించవచ్చు. అవి గడ్డి మరియు దాణా. గడ్డి చూసుకున్నట్లయితే పశువులకు అందించే మేపును అవసరాన్ని బట్టి రెండు రకాలుగా విభజించవచ్చు. నిర్వహణ మేపు, ఇది పశువులు తమ జీవన ప్రక్రియలను కొనసాగించడానికి అవసరమైన మేపు. దీనిని వాటి శరీరం బట్టి ఇవ్వాల్సి ఉంటుంది. ఉత్పత్తి మేపు అనగా పాల ఉత్పత్తికి, దూడలు పెరగడానికి మరియు పనిచేయుటకు అవసరమైన మేతను ఉత్పత్తి మేత అంటారు. దాణా విషయానికి వస్తున్నట్లయితే దాణా తయారీలో మాంసకృతి ఇచ్చే పదార్థాలు, శక్తిని ఇచ్చే పదార్థాలు రెండు ఉంటాయి. మాంసకృతులు ఇచ్చేవి వేరుశనగ పిండి, నువ్వుల పిండి తదితర ఇలాంటివి. శక్తినిచ్చేవి జొన్నలు, మొక్కజొన్నలు, సజ్జలు. పశువులకు అందించే దాణా అందుబాటులో ఉన్న పదార్థాలను వాటి ధరలను బట్టి తగుపాళ్ళలో తయారు చేసుకోవచ్చు. ఈ మిశ్రమంలో డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ జీర్ణమగు పోషక పదార్థాలు మరియు పద్నాలుగు నుంచి పదహారు పర్సెంట్ జీర్ణమగు మాంసకృతులు ఉండే విధంగా చూసుకోవాలి. మనం ఐదు లీటర్ల పాలిచ్చే గేదెకి దానికి పచ్చి మేత మరియు ఎండు మేత ఇస్తే సరిపోతుంది. పచ్చి మేత అంటే పప్పుజాతి గ్రాసాలను మరియు ఎండుగడ్డిని ఇస్తే సరిపోతుంది. ఐదు లీటర్ల పాలిచ్చే గేదెకు దాణా అవసరం లేదు. దానికి పచ్చిగడ్డి మరియు ఎండుగడ్డి సమృద్ధిగా ఇస్తే సరిపోతుంది. పచ్చిగడ్డి ముప్పై కిలోలు మరియు ఎండుగడ్డి పది కిలోలు ఇవ్వాలి. ఈ పచ్చిగడ్డి ముప్పై కేజీల్లో ఉదయం పదిహేను కేజీలు, సాయంత్రం పదిహేను కేజీలు, ఎండుగడ్డిలో ఉదయం ఐదు కేజీలు, సాయంత్రం ఐదు కేజీలు ఇస్తే సరిపోతుంది. దాణా తయారీ చూసుకున్నట్లయితే రైతులు జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న పిండి, గోధుమ పిండి లాంటివి ధాన్యాల రకాలను ముప్పై పాళ్ళు కలుపుకోవాలి. తవుడును ఖచ్చితంగా కలపాలి, అది ఇరవై పాళ్ళు కలుపుకోవాలి. నూనె గింజల చెక్కలు, పత్తి చెక్కలు కానీ ఇలా నువ్వుల చెక్క కానీ ఇలాంటివి ఉంటాయి, వాటిని ఇరవై పర్సెంట్ కలుపుకోవాలి. పప్పు ధాన్యాల పొట్టు వాటిని ఇరవై ఏడు పర్సెంట్ కలుపుకోవాలి. ఖనిజ లవణాల మిశ్రమాన్ని రెండు పర్సెంట్ కలుపుకోవాలి. ఉప్పు ఖచ్చితంగా వన్ పర్సెంట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా వంద కేజీలు తయారు చేసుకోవచ్చు. దాణా ఎంత ఇవ్వాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే గేదెలకు వాటి పాల ఉత్పత్తిని బట్టి ఇవ్వాల్సి ఉంటుంది. ఐదు లీటర్లు ఇచ్చే పాలిచ్చే గేదెకు దాణా అవసరం లేదు. దీనివల్ల అనవసరంగా మనకు ఖర్చు పెరుగుతుంది తప్ప ఎటువంటి ఉపయోగం లేదు.
ఐదు లీటర్లు ఆ పైన పాలిచ్చే గేదెలకు దాణా ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రతి రెండు లీటర్ల పైన గేదెలు పాలిస్తున్నట్లయితే ఒక కేజీ దాణా, అదే ఆవులలో అయితే మూడు లీటర్ల పాలిచ్చే ఒక కేజీ దాణా ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ దాణాని ఎలా ఇవ్వాలి అని చూసుకున్నట్లయితే రైతులు మూడు రకాలుగా ఇస్తుంటారు. తడిగా ఇస్తుంటారు, మరియు పొడిగా ఇస్తుంటారు, మరియు నీళ్ళ కలిపి ఇస్తుంటారు. తడిగా ఇవ్వడం అనేది చాలా శ్రేష్టమైన పద్ధతి. ఎందుకంటే ఇది నానబెట్టి ఉండడం వల్ల జీర్ణక్రియ సగం అయిపోయి గేదె తీసుకున్నప్పుడు తొందరగా జీర్ణక్రియ అవుతుంది. పొడిగా ఇచ్చినట్లయితే గేదెలు తినేటప్పుడు వాటికి పొరబోయే అవకాశం ఉంటుంది. నీళ్ళలో కలిపి ఇవ్వడం వల్ల ఆ గేదెలకు అది సరిగా జీర్ణమవక దానిలో శక్తిని వినియోగించుకోలేక వృధా ఖర్చు తప్ప మనకు మిగిలేది ఏమి ఉండదు. పశుపోషణలో మేపు ఖర్చును తగ్గించుకున్నట్లయితే రైతులకు లాభదాయకంగా ఉంటుంది.